క్రీస్తేసుతో పయనించుచు Jayajevitam పొందగలరు.
జీవము గల దేవుని మహోన్నతమైన నామానికి వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర ప్రత్యేకమైన సందర్భంలో మీ దగ్గర నేను నూతనత్వంలో పాతతత్వం అనే సందేశాన్ని మరి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నూతనత్వంలో పాతతత్వం, మనం నూతనంగా ఉండాలని నూతన సంవత్సరంలో దేవుడు కోరుకుంటాడు. కానీ మనము మన పాత తత్వాన్ని మనతో పాటు తీసుకుని వెళ్తాం. ఆ పాత తత్వమే మన కొంప ముంచుతుంది, నూతనమైన ఆశీర్వాదాలకి అడ్డుగా తగులుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, రాబోయే సంవత్సరానికి లేదా నువ్వు ఎదుర్కొన్న ఈ సంవత్సరానికి, ఈ నూతన సంవత్సరంకి ఎన్నో ఆశలతో ఉండుండొచ్చు. దేవుడు నీ జీవితంలో చేయబోయే గొప్ప కార్యముల ఎడల నువ్వు ఎంతో గొప్ప ప్రణాళికలు కలిగి ఉండొచ్చు. కానీ ఆ నూతన సంవత్సరాన్ని నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు? ఆ నూతన సంవత్సరంలో నువ్వు ఎలా నడుచుకుంటున్నావు? ఎలా ప్రారంభించావు? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. పాత తత్వాన్ని నూతన సంవత్సరంలోకి నువ్వు మోసుకుని వెళ్తే నూతనమైన ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనములో, పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియజేయును. కొద్దిగా పులిసిన పిండి ముద్దనంతటినీ పులియజేస్తుంది. కొంచెమే, కొద్దిగా ఉన్నా కూడా పాతదనం కానీ, పాత విధానాలు కానీ, పాత పాపపు జీవన విధానం కానీ కొద్దిగా ఉన్న ముద్దంతయు అంటే నూతన సంవత్సరం అంతటిని నీ ఆశీర్వాదాలని నీకు చేరుకోకుండా పాడు చేస్తుందని నువ్వు గమనించు. కొద్దిగా చాలు, కొద్దిగా కొద్దిగానే కదా అనుకుంటాం. పడవలో ప్రయాణం చేస్తున్న వారు పడవకి చిన్న కన్నమైతే చిన్నదే కదా అని ప్రయాణాన్ని కొనసాగిస్తే అవతలి ఒడ్డుకి చేరుకోకుండానే మునిగిపోయారట. కొంచెమైనను అది ప్రమాదకరమే. కొంచెము పాపాన్ని కూడా నువ్వు క్రొత్త సంవత్సరంలోనికి తీసుకుని వెళ్ళావంటే అది మొత్తము నీ ప్రణాళికని, నీ ఎడల దేవుని ప్రణాళికని మరి అది పాడు చేసే ప్రమాదం ఉందని నీ దగ్గర నేను మనవి చేసుకుంటున్నాను. కొంచెమే కొంచెమే కదా అని, నువ్వు చిన్నదే కదా, ఈ చిన్న తప్పుతోనే నేను కొత్త సంవత్సరంలోనికి వెళ్తున్నాను అని నువ్వు అనుకుంటే కొత్త సంవత్సర నూతన ప్రణాళికలన్నిటినీ అది పాడు చేస్తుందని నీ దగ్గర మనవి చేసుకుంటున్నాను. అననీయ అని ఒక మనుష్యుడున్నాడట. పొలాన్ని అమ్మాడట. పొలాన్ని అమ్మి ఒక పిచ్చి పని చేశాడు. ఆ పిచ్చి పనే జీవము గల దేవునికి ఉగ్రతకి కారణమైంది. కొద్దిగానే అనుకున్నాడు, అంతా ఇచ్చా నీ కొద్దిగానే కదా అనుకున్నాడు. ఆ కొద్ది మొత్తమే, ఆ కొంత మట్టుకే కొంప ముంచింది. నీ కొంత పాపమే, కొద్ది పాపమే కొంప ముంచుతుందేమో ఒక్కసారి నువ్వు గమనించు. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము మూడో వచనము.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ఎంత దాచుకున్నాడు? అంతా దాచుకున్నాడా? లేదు, కొంత దాచుకుని, కొంత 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 మాత్రమే దాచుకున్నాడట. సాతాను ప్రేరేపించింది. ఆ కొంత ఎంత కొంప ముంచిందంటే ప్రాణాన్నే తీసింది, ప్రాణాన్నే తీసింది. ప్రియ సహోదరి సహోదరుడా, నూతన సంవత్సరంలోకి చిన్న పాపాన్ని కూడా నువ్వు తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు. కొంప ముంచే ప్రమాదం ఉందని నీ దగ్గర మనం చేసుకుంటున్నాం. కొంతమంది అనుకోవచ్చు, ఇన్ని సంవత్సరాలు బాగానే ఉన్నాం కదా, ఈ సంవత్సరం కూడా హ్యాపీగా ఉంటాం, హ్యాపీ న్యూ ఇయర్ అంటారు. హ్యాపీ న్యూ ఇయర్ అంటారు కొంతమంది. అంటే రాబోయే మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీగా ఉంటాం అనుకుంటున్నారు. Happy new year, happy days, మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీ డేస్ అనుకుని హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటారు. కానీ జీవము గల దేవుడు అంటున్నాడు, దినములు చెడ్డవి. నువ్వు మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీ డేస్ అని నువ్వు అనుకుంటుంటే జీవము గల దేవుడు దినములు చెడ్డవి అని సెలవిస్తున్నాడు. దినములు చెడ్డవి, చెడ్డ దినాల్లో నువ్వు ఉన్నావు, చెడ్డ దినాల్లో నువ్వు ఉన్నావు, దినములు చెడ్డవి, జాగ్రత్త అనుకుంటున్నాడు. అంజూరపు చెట్టు గురించి ఏమన్నాడండి అక్కడ? ఎంత దారుణమైన విషయం, ఎంత బాధాకరమైన విషయమో ఒకసారి ఆలోచించండి. చూడండి ఆ సందర్భాన్ని. ఈ రాబోయే సంవత్సరంలో నీకు ప్రమాదం పొంచి ఉందేమో నువ్వు గమనించడానికి నీకు ఒక సందర్భాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించు. లూకా శుభవార్త పదమూడవ అధ్యాయం ఏడవ వచనము. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాడట. మూడు సంవత్సరాల నుంచి ఫలాలు ఎతుకుతున్నాడు, ఫలాన్ని ఎతుకుతున్నాడు కానీ ఫలము కనిపించట్లేదు. ఇంకెందుకు ఈ భూమి వ్యర్థమైపోవాలి, దీని గురించి నరికివేయమని చెప్పాడట తోటమాలితో. భూమి వ్యర్థమైపోతుందని నీ యొక్క జీవన విధానాన్ని ముగించడానికి ఆయన ప్రణాళికలు వేస్తున్నాడేమో. రాబోయే సంవత్సరం నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటున్నావు, హ్యాపీ డేస్ అనుకుంటున్నావు. ఆయన ప్రణాళిక ఎలా ఉందో ఒకసారి గమనించు. నీ ఆలోచన ఎలా ఉందో, ఆయన ఆలోచన ఎలా ఉందో, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు అంటున్నాడు ఆయన. మరి నీ గురించి ఈ భూమి, నువ్వు ఉంటున్న ఊర్లో, నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో భూమి వ్యర్థమైపోతుంది, ఇతని వల్ల ఉపయోగం నాకు లేదు, మూడు సంవత్సరాల నుంచి మార్పు వస్తుందని చూస్తున్నాను, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో కూడా ఇతను మారే పరిస్థితి లేదని నరికి వేస్తాడేమో, త్రుంచి వేస్తాడేమో, ఈ భూమి నుంచి మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడేమో, ఈ భూమి మీద ఉండకుండా చేస్తాడేమో, ఈ లోకాన్ని విడిచి వెళ్ళేలా చేస్తాడేమో. ఒకసారి గమనించావా? నువ్వు హ్యాపీ డేస్ అనుకుంటున్నావు, నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటున్నావు. నీ జీవితంలో నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటున్నది నీ జీవము గల దేవునికి కూడా హ్యాపీ న్యూ ఇయర్గా ఉంటుందా?
హ్యాపీ డేస్ అనుకుంటున్నావు. రాబోయే మూడు వందల అరవై ఐదు రోజులు దినములు చెడ్డవని చెప్తున్నాడు ఆయన. చెడ్డ దినాల్లో నువ్వు ఎలా ఉన్నావు? ఈ లోక మాలిన్యాన్ని నువ్వు అంటించుకుంటూ బ్రతికితే నీవు దేవుని శిక్షకి, దేవుని ఉగ్రతకి, దేవుని నిర్ణయానికి నీవు తప్పక బలవ్వాల్సి వస్తుంది. ఒక్కసారి నువ్వు గమనించు, నిన్ను నువ్వు పరీక్షించుకో, నీ జీవన విధానాన్ని పరీక్షించుకో. ఎలా వెళ్తున్నావు నూతన సంవత్సరంలోకి? ఎలాంటి సిద్ధపాటుతో వెళ్తున్నావు? పాత పాపపు కంపుతో వెళ్తున్నావా? ఒక ముసలమ్మ ఒక చెట్టు కింద ఆ వర్షానికి తడుస్తూ మరి ఆ వణుకుతూ ఉందట. ఆ మార్గాన్ని ఒక ధనికుడు పోతున్నాడు, జాలిపడ్డాడు. ఆ ధనికుడు జాలిపడి ఆమెని కారు ఆఫ్ చేసి, ఖరీదైన కారు అట ఆఫ్ చేసి ఆమెను జాలిపడి అమ్మా ఎక్కు అన్నాడట. కారు మీద ఎక్కించుకున్నాడు. అయితే కారు నడుస్తుంది, భయంకరమైన కంపు కొడుతుంది. అమ్మా ఏంటి ఇంత భయంకరమైన కంపు కొడుతుందంటే, అయ్యా నేను వెండి చేపల వ్యాపారం చేసుకుంటాను, చేపలన్నీ అమ్మేశాను, కానీ కొన్ని కుళ్ళిపోయిన చేపలు నా సంచిలో ఉన్నాయి, ఆ చేపల కొంపేనయ్యా, క్షమించండి అన్నాడు. వెంటనే అతను, అవ్వా ఏంటి నువ్వు ఇలాంటి పని చేసావని, వెంటనే దానికి సంబంధించిన డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాను, ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర ఉంచుకో, దయచేసి అవి పారవేయి, నా కారు చాలా ఖరీదైంది, భయంకరమైన దుర్గంధం వస్తుందని చెప్పాడట. అలాగేనయ్యా అని మొహమాట పడుతూనే నవ్వుతా ఆ యొక్క డబ్బులు తీసుకుంది, తన దగ్గర డబ్బులు తీసుకుంది, బయటికి వెళ్ళింది, పారవేసింది, లోపలికి వచ్చి కూర్చుంది. కారు ప్రయాణం మొదలైంది, మళ్ళీ ఆ కంపు అలాగేనే ఉంది. మరి కాస్త దూరం వెళ్ళాక మళ్ళీ కారు ఆఫ్ చేశాడు. అవ్వా ఏంటమ్మా పరిస్థితి, నువ్వు చేపలు కుళ్ళిపోయిన చేపలు పారవేశావు కదా అని వెనక్కి చూసి పరీక్షగా చూసినప్పుడు ఆ అవ్వ చేతిలో ఆ చేపలైతే పారవేసింది, కానీ చేపల్ని తీసుకుని వచ్చిన ఆ సంచి మాత్రం ఆమె చేతిలోనే ఉంది. ఆ చిరిగిపోయిన సంచి ఇంకా కుళ్ళిన చేపల వాసనని ఇంకా ఆ వాసన కొడుతూనే ఉంది. ఆ కుళ్ళిపోయిన చేపల వాసన ఆ సంచిలోంచి కొడుతూనే ఉంది. ఏంటవ్వా చేపలు పారేసావు కానీ సంచి ఎందుకులో ఉంచుకున్నావు అని ఆయన చాలా మరి కోపం తెచ్చుకున్నాడట. జీవం గల దేవుని కోసం ఏవేవో వదిలివేస్తున్నాం అనుకుంటున్నాం, పాపాన్ని వదిలివేస్తాను అనుకుంటున్నాం. పాపపు ఛాయలు నీలో ఇంకా ఇంకా కొంత దాచుకుని ఉంటే నీ దేవుని ఉగ్రతకి నువ్వు గురవుతావు. పులిసినది కొద్దిగా అయినా ముద్దంతయు పాడు చేస్తుంది. నీ పులిసిన పాపం కొద్దిగానే అనుకుంటున్నావేమో, నీ నూతన సంవత్సర దేవుని ప్రణాళికనంతటినీ అది పాడు చేసే అవకాశం ఉందని దయచేసి మీ దగ్గర మనవి చేసుకోండి. ఎందుకు ఆ కొంత దాచుకున్నావు? నీకు సాతాను ఎందుకు ప్రేరేపించింది? అననీయని అడిగి ప్రశ్నించి దేవుని ఉగ్రతకి మరి అననీయ గురయ్యే పరిస్థితి వచ్చింది. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులి చేస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోకి నూతన సంవత్సరాన్ని ఎదుర్కొంటున్నావు? ఒక్కసారి నువ్వు నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రియ సహోదరి సహోదరుడ, పులిసినది కొంచెమైనను ముద్దంతయు పులి చేస్తుంది. దేవుని గొప్ప ప్రణాళికని ఆ పులిసిన పిండి పాడు చేస్తుందేమో. ఆ కొంతని నీ నుంచి తొలగించుకో, ఆ కొంత పాపాన్ని నీ నుంచి దూరపరుచుకో. వాచ్ నైట్కి అటెండ్ అవుతారు మన సహోదరులు చాలామంది. వాచ్ నైట్ అంటే ఏంటి? ఎదురు చూపు.
దేవుని కృప కోసం నువ్వు ఎదురు చూ చూడడం వాచ్ నైట్. కానీ అలా చేయరు. ఎప్పుడైతే పన్నెండు గంటలు మోగుతాయో, పన్నెండు ఎప్పుడైతే ఎంటర్ అయ్యి కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యిందో అంతే ప్రపంచ బాహ్య ప్రపంచంలోకి ఎంటర్ అయిపోతాడు. నూతన సంవత్సరం ప్రవేశించగానే బాహ్య ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు. ప్రియురాలి గ్రీటింగ్స్ చెప్పాలి, వైన్ షాప్ నుంచి వైన్ తెచ్చుకోవాలి, తెచ్చుకున్న వైన్ ఆ స్నేహితులతో ఆరగించాలి. నువ్వు దేనికోసం కనిపెట్టాలి? వాచ్ నైట్ అంటే దాన్ని ఒక వేస్ట్ నైట్గా చేస్తున్నారు. వాచ్ నైట్ అంటే దాన్ని ఒక వేస్ట్ నైట్గా చేస్తున్నారు. నువ్వు దేనికోసం కనిపెట్టాలి? దేనికోసం వాచ్ చేయాలి? నువ్వు తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందిస్తాడట. నువ్వు ఆయన కృప కోసం కనిపెడుతున్నావా, లేకపోతే ఎంజాయ్మెంట్ కోసం కనిపెడుతున్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉంది నీ జీవితం? ఎలా వస్తుంది నీ నూతన సంవత్సరం? ఏ కొద్దీ ఉంచుకోవద్దు. పరిపూర్ణుడివై పరిశుద్ధుడివై నూతన సంవత్సరంలోకి వెళ్ళు. చక్కని ఆశీర్వాదాలు జీవము గల దేవుడు నీకోసం దాచి ఉంచాడు. నయమాను కుష్ఠరోగం పూర్తిగా తొలగిపోయిందా? కొంతగా ఉందా? నయమాను కుష్ఠరోగం పూర్తిగా తొలగిపోయిందా? అక్కడక్కడ ఉందా? నయమాను శరీరము పసిపిల్లవాడి శరీరంలా మారిపోయిందట. పసిపిల్లవాడి శరీరం ఎలా ఉంటుందండి? ఫ్రెష్గా ఉంటుందండి. పసి పసిపిల్లవాడి యొక్క రక్త ప్రసరణ ఎలా ఉంటుందండి? చక్కగా ఉంటుందండి. పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి బీపీలు షుగర్లు ఉంటాయి. పసిపిల్లవాడికి ఏమీ ఉండవు. చక్కని కనుదృష్టి ఉంటుంది, చక్కని శరీరం ఉంటుంది, చక్కని ఆ చర్మం ఉంటుంది. నయమాను శరీరము పసిపిల్లవాడి శరీరంలో అయిందట. ఎందుకు? ఎన్నిసార్లు మునిగాడు? దైవజనుడు చెప్పినట్టు యోర్దాను నదిలో నయమాను ఎన్నిసార్లు మునిగాడండి? ఏడు సార్లు మునిగాడు. ఏ ఒకసారి సరిపోదా? రెండు సార్లు సరిపోదా? మూడు సార్లు సరిపోదా? ఏడు సార్లు ఎందుకు? నీలో ఉన్న మాలిన్యం అంతా పూర్తిగా తొలగింపబడాలి. ఏ కొద్ది కూడా మాలిన్యాన్ని నువ్వు ఉంచుకోకూడదు. అది మళ్ళీ ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. నయమాను దైవజనుడు చెప్పినట్లు ఏడు సార్లు మునిగాడు. ఆ మాలిన్యాన్ని అంతటిని అవమాన అవమానం కలిగించే ఆ యొక్క దరిద్రమైన ఆ జబ్బుని తొలగించుకున్నాడు. ఏ ప్రజల దగ్గర అయితే తలదించుకున్నాడో, ఎవరికైతే అవమానంతో దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చిందో వారి మధ్య తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. ఏడు మార్లు మునిగాడు, విధేయత చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు పరిపూర్ణంగా నీ పాత పాపపు జీవితం నుంచి విముక్తి పొందుతున్నావా? కొద్దిగా నీ దాచుకున్నావా? దయచేసి నువ్వు గమనించు. సహోదరి సహోదరు, ఒక మహారాజు శత్రు సైన్యాన్ని చిత్తుగా ఓడించాడట. విజయ గర్వంతో ఆనందంగా ఆ యుద్ధ ప్రదేశంలో గర్వంగా వెళ్తున్నాడట. వెళ్తున్నప్పుడు ఆ శత్రు సైన్యంలోంచి పడిపోయిన ఆ సైనికుడు ఒకడు లేచి కొర ప్రాణంతో ఆ రాజుని పొడిచి చంపాడట. ఎందుకు? శత్రు శత్రువుని శేషము మిగిల్చాడు, శత్రు శేషాన్ని మిగిల్చుకున్నాడు. అందుకే ఆ శేషమే తన ప్రాణం మీదకి వచ్చింది. పులిసినది కొద్దిగా ఉన్నను ముద్దంతయు పులి చేస్తుంది. అననీయ, ఆ కొంచెము నువ్వెందుకు దాచుకున్నావు అని తన ప్రాణాన్ని తీశాడు జీవం గల దేవుడు. పులిసినది కొంచెమైనా ముద్దంతయు పులి చేస్తుంది. శత్రుశేషం ఉండకూడదంటారు. నీ సాతాను క్రియ, పాపపు శేషం ఏమన్నా నీలో ఉంటే నీ యొక్క ప్రాణానికి హాని అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి ఈ చెట్టును నేను చూస్తున్నాను, ఇక ఈ చెట్టు వల్ల ఈ భూమి ఎందుకు వ్యర్థమైపోవాలని నీ గురించి కూడా అలాగే ఆలోచిస్తున్నాడేమో. ఒక్కసారి దయచేసి గమనించు ప్రియ సహోదరి సహోదరుడా. నూతన సంవత్సరంలోకి నూతన నిర్ణయాలతో రా. కొత్త కొత్త డెసిషన్స్ తీసుకుంటున్నావు, కొత్త కొత్త డెసిషన్స్ తీసుకోవాలని అనుకుంటున్నావు. నిన్ను గురించి దేవుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నాడు? భూమి వ్యర్థమైపోతుంది ఎందుకు అనుకుంటున్నాడేమో. ఒక్కసారి ఒక్కసారి పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి, పాత పాపపు కంపుని విడిచిపెట్టి, పాత పులిసిన దాన్ని విడిచిపెట్టి నూతనమైన ఆత్మతో, నూతన శక్తితో, నూతనమైన నిర్ణయాలతో నూతన సంవత్సరంలోనికి ప్రవేశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ, అలా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ వందనాలు. మేము గత పదహారు సంవత్సరాలుగా ఎంతో వ్యయ ప్రయాసలతో మరి నడిపిస్తున్న మీరు Jayajevitam పొందగలరు అనే పత్రిక మీ అందరికీ అందుతుందని మేము ఆశిస్తున్నాం. ఆ పత్రిక వలన ఎన్నో కుటుంబాలు ఆధ్యాత్మికమైన మేళ్లు పొందుకుంటూ ఆశీర్వదింపబడుతున్నాయి, నిజమైన జయ జీవితాన్ని పొందుకుంటున్నాయి. మీకు కానీ ఆ పత్రిక ఇంకా అందకపోతే దయచేసి ఒక ఉచిత ప్రతి కోసం nine four nine triple three seven five two three తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు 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 ఏడు ఐదు రెండు మూడు అనే నెంబర్కి మీ అడ్రస్ని ఇప్పుడే ఎస్ఎంఎస్ చేయండి. ఇదివరకే లేదా ఇప్పటికే ఆ పత్రిక మీరు అందుకుంటున్నట్లయితే మీ తోటి వారికి మాత్రం తప్పకుండా పరిచయం చేయండి. మీరు పొందుతున్న మేళ్ళు వారికి కూడా అందనివ్వండి. అంతేకాకుండా మేమెంతో వ్యయ ప్రయాసలతో మారుమూల ప్రాంతాలకు కూడా ఈ పరిచర్యను విస్తరింప చేయాలని మేము అనుకుంటుండగా దయచేసి మీ సహకారాన్ని, మీ ప్రార్థనని తప్పకుండా మాకు అందిస్తారని మేము ఆశతో మరి ఎదురు చూస్తున్నాం. మీరు Jayajevitam పొందగలరు అనే పత్రిక సహోదరి తొత్తరమూడి జయమణి గారు సంపాదికరాలుగా ఉంటూ పదహారు సంవత్సరాలుగా మరి నడిపించడం జరుగుతుంది. అందుకుంటున్నవారు భారము కలిగి ప్రార్థించండి, సహకరించండి. అందుకోని వారి కోసం మీరు పొందుకుంటున్న మేళ్ళు వారు కూడా పొందుకునేలాగున వారికి పరిచయం చేయండి. మీ పోస్టల్ అడ్రస్ను, పూర్తి పోస్టల్ అడ్రస్ను మాకు తప్పక ఎస్ఎంఎస్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. మా కార్యక్రమం వీక్షిస్తున్న మీరు తప్పక క్రిందనున్న మరి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. దాని పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. తర్వాత ఆల్ అని ఉన్న బటన్ని నొక్కండి. దీనివల్ల మీకు ఎటువంటి ఛార్జీలు పడవు, కానీ మా కార్యక్రమం యొక్క వివరములు ఎప్పటికప్పుడు మీకు తెలియజేయబడతాయి. వందనాలు.
ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. నాయన, ఈ సంవత్సరం అంతా మీరు మమ్మల్ని నీ యొక్క ఆరోగ్యమైన రెక్కల నీడను భద్రపరిచిన రీతిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఇదిగో నాయన, నూతన సంవత్సరంలో మేము ప్రవేశింపబోతుండగా నాయన ఆరోగ్యము ఆయుష్ ప్రతి కుటుంబాల్లో దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. గనుడా, ఇదిగో ఇప్పుడు విత్తబడిన వాక్యం మీరు దీవించండి. నీ కృపలో నాయన అది విస్తరింపచేసి ఆ విత్తిన విత్తనాలని నూరంతులుగా ఫలింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నాయన, మీరే మాకు తోడుగా ఉండి ఇమ్మానుయేలువై తోడై ఉండమని నజరేయుడా ప్రతి బిడ్డను వారి యొక్క అవసరతలన్నీ నీ మహిమైశ్వర్యంలో తీర్చుమని దేవా కరుణించండి నాయన. నాయన, సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు నాయన నీవు మమ్మల్ని నీ భద్రపరిచారయ్యా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామాన్న బ్రతుములాడి మిక్కిలి వినయ విధేయతలతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
శోధనా బాధలలో కన్నీటి పయనంలో.